హలో అండి, అందరికీ నమస్కారం. Suni cook and volg channel మీకు అందరికీ స్వాగతం. ఈరోజు నేను అందరికీ చాలా ఇష్టమైనటువంటి చిత్రాన్నం పులుసు అనేది నేను చూపించబోతున్నాను. నిమ్మకాయ పులిహోర అంటారు, తర్వాత చిత్రాన్నం అని అంటారు మా ప్రాంతంలో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనము వేడివేడి అన్నంలోకి ఈ పులుసు కొంచెం కలుపుకుందాం అంటే చాలా రుచికరంగా ఉంటుంది. మన వీడియో చూసి నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు, తర్వాత లైక్ చేయడం లేదు ఒక్కరు కూడా. ఏమైందండి? మీ బొటన వేలకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? చూపించుకోండి, కాస్త హెల్త్ చూపించుకొని అయినా సరే ఒకసారి క్లిక్ చేయండి, లైక్ చేయండి. సరే, మనము కొద్దిగా అల్లము పచ్చిమిర్చి తీసుకొని ముందుగా ఇక్కడ మనము మిక్సీకి వేసుకున్నాము. పచ్చి అల్లము, తర్వాత పచ్చిమిర్చి తగినన్ని నున్నగా మిక్సీకి వేసేసుకోవాలి. తర్వాత ఇట్లా రెండు నిమ్మ చెక్కలు, రెండు నిమ్మకాయలు మనము పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో మనము పచ్చిమిర్చి, అల్లము ఈ విధంగా సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఇట్లా వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టేయకూడదు. ఎక్కువ మంట పెట్టేస్తే ఏమవుతుందంటే మనకు మాడిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసి ఈ విధంగా వేయించుకోండి. అందులోనే ఒక స్పూను పసుపు వేసేసుకోండి. లైక్ చేయండి. మధ్యలో మనకు అది వేగేలోపు మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అందులోనే ఒక 2 స్పూన్లు కొబ్బరి వేసేసుకోండి. కొబ్బరి పొడి నున్నగా మిక్సీ వేసి పెట్టుకొని ఆ విధంగా కొబ్బరి పొడి వేసుకొని ఇట్లా వేయించుకోండి. మరి అందులోనే తగినంత ఉప్పు తగినంత వేసేసుకోండి. చేశారా? లైక్ చేశారా? సబ్స్క్రైబ్ చేశారండి? చెయ్యండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబు నాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. గుర్తించండి అబ్బా నా కష్టాన్ని. తర్వాత చిట్ట చివరిగా మనం ఇందులో నిమ్మ పులుసు వేసేసుకున్నాం. ఆ విధంగా రంధ్రాలు ఉన్న గెరట తీసుకొని మనం అట్లా పోసామంటే విత్తనాలు రాకుండా పులుసు మాత్రమే అందులోకి వస్తుందన్నమాట. సిమ్ములోనే పెట్టేసుకొని కొద్దిగా ఇట్లా వెచ్చబడేంత వరకు ఇట్లా కలియబెట్టేసుకోండి. ఇంకేంటండి విశేషాలు? ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ. వాతావరణం కొద్దిగా చల్లబడుతుంది. మరి వర్షాలు పడి బాగా చల్లబడే సమయంలో వేడివేడిగా అన్నం చేసుకొని మా చిత్రాన్నం పులుసు వేసుకొని కలుపుకొని ఒక అప్పడం వేసుకొని కరకరలాడుతూ పుల్ల పుల్లగా కరకరలాడుతూ తినేసేయండి చిత్రాన్నము అప్పడము. ఈలోపు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఇది బాగా వేగిపోయింది. ఇంకా మనం దీన్ని తీసి మార్చుకోవచ్చు. ఉప్పు ఏదైనా సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోండి. దాదాపు సరిపోతుంది, ఏం వేయనక్కర్లేదు. పులుపు తగినట్టుగా అన్నంలో ఉప్పు వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ అన్నంలో ఉప్పు వేయమంటే కొద్దిగా వేసుకోండి ఉప్పు. అందులోనే కొద్దిగా ఇప్పుడు చిట్ట చివరగా పచ్చి కరివేపాకు వేసుకోండి. చిట్ట చివరగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మొదట్లో కాకుండా చివరిలో వేసుకుంటే. లైక్ చేయండి అండి, ఏమవుతుంది? మీ అకౌంట్లోంచి 1,00,000 రూపాయలు డబ్బులు ఏమన్నా వెళ్ళిపోతుందా లైక్ చేస్తే? లైక్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి, ప్రోత్సహించండి అబ్బా. ఓకే అండి, మన చిత్రాన్నం పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్ చేసేసుకోండి. ఇంట్లో మన పులుసు ఈ విధంగా చూస్ చేసుకోండి. అందరూ వేడివేడిగా చిత్రాన్నాన్ని ఆరగించండి. ఓకే అండి, బాయ్.